మాది నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యూన్సీ మోపాల్ మండల్. 2018లో మా సార్ గారు పోటీ చేయడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. ఉద్యమ నాయకుడు. ఆ రోజున్న ఒక దుర్మార్గుని ఇది ఢీకొనడానికి ఉద్యమకారుడు టీఆర్ఎస్ కేసీఆర్ని ఎదిరించి పార్టీలో పిలిచి కాంగ్రెస్ లో చేరి మా అందరినీ ఏమంటుంటూ మా ముందు సాగుతూ దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా తాను వెనకడు లేకుండా మా అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ తిరిగి అదే పట్టుదలతో మొన్న జరిగిన ఎలక్షన్లో నిజామాబాద్ జిల్లాలోని అత్యధిక ప్రదేశంలో గెలిచిన మా ఎమ్మెల్యే గారు మా భూపతి రెడ్డి గారు నెలకు 30 రోజులు, 30 రోజుల్లో ఆయన ఉండేది 3 రోజులు ఉంటాడు. ఆయన ఇంటి దగ్గర కానీ 24 రోజులు మా ఎమ్మెల్యే గారు టోటల్ ప్రజలనే పనిచేస్తాడు. ప్రతి మా మండల్ అన్న, మా మండల్ మా ఎమ్మెల్యే గారు 110 కాన్స్టిట్యూన్సీ 110 కిలోమీటర్ ఉంటుంది అన్న. ఈ మూలకెళ్ళి ఆ మూల, ఆ మూలకెళ్ళి ఈ మూల, ప్రతి గడపకు, ప్రతి విలేజ్, ప్రతి దగ్గర ప్రతి కార్యకర్తను తీసుకు ముందుకెళ్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్నట్టు మా ఎమ్మెల్యే గారికి ఈ వేదిక తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా మా ఎమ్మెల్యే గారికి. అలాగే ఇంకో విషయం మహేష్ అన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక కార్యక్రమాలు చేస్తుంది. ఉచిత బస్ కానీ, రేషన్ కార్డులు కానీ, మన సన్న బియ్యం కానీ, మిగతా ఇతర మిల్లు కానీ. లోపం ఎక్కడైతుందంటే మనం సోషల్ మీడియా యాక్టివిటీ మనం చేసే చెప్పే పరిస్థితి చెప్తలేరు. వారు మీరు కంపల్సరీ గ్రహించాలి. మరి మీ పెద్ద నాయకుల లోపమా, మానవ లోపమా, ఏ లోపమా మీరు గ్రహించి గత టీఆర్ఎస్ తెలంగాణ దోసుకున్న దొంగలు చిన్న గొర్రె స్కాము బర్రె స్కామ్ చేసి కొండంత చెప్పుకున్నారు వాళ్ళు. మా సార్ పొద్దున్న లేచిన పడితే ఆయన ఉండడు, వట్టి ఉన్నాడు, మాకు వట్టి ఉన్నాడు. అనే కార్యక్రమాలు చేస్తున్నాం కానీ ప్రజలకు వెళ్తూ చెప్పుకుంటలేము. మీరు గ్రహించి దాన్ని కొంచెం మనం చేసే కార్యక్రమాలు వేరే చెప్పాలని కోరుకుంటూ ఇంకో విషయం ఏమంటున్నా, ఇక్కడ రెండే ఆప్షన్. ప్రతి వారు చెప్పే ఆ మాట అది కాకుండా పాత కొత్త కాకుండా మిమ్మల్ని భుజాలు వేసుకొని మేమందరం అన్న 10 సంవత్సరాల నుండి గెలిపించినాం. ఇక మీరు మమ్మల్ని కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎంపీటీసీ గాను, సర్పంచ్ గాను, వార్డు మెంబర్ గాను, ఎంపీసీ గాను సంపదన గ్రహించాలి. మాకు కూడా మా సహకారంతో మీరు ఎలా ఉన్నారో మీరు కూడా మాకు సహకరించి మా అందరినీ భుజాలు వేసుకొని గెలిపించాలని కోరుకుంటూ ఇంకో విషయం అన్న, చేసే కార్యక్రమాలు కంపల్సరీ ప్రజల్లో తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై Congress, Congress party, Congress party. Thank you.